హలో అండి అందరికీ, ఈ వీడియోలో blouse cutting అయితే చూపించబోతున్నాను. అది కూడా ఈ బ్లౌజ్ అయితే మనకి అర్జెంటుగా వచ్చిందండి. ఈవినింగ్ తెచ్చిచ్చారు, మార్నింగ్ అంతా ఇచ్చారు అనమాట. ఇప్పుడు టైం వచ్చి సెవెన్ అలా అవుతుంది. రేపు మార్నింగ్ అంతా ఈ బ్లౌజ్ ఇచ్చేసేయాలి. అర్జెంట్ అనేటప్పుడు తీసుకున్నానండి. ఇంక ఇలాంటప్పుడు మనం బ్లౌజెస్ని అయితే ఏమంటారు, బ్లౌజెస్కి ఒక్కొక్కసారి ఇంకా కాదనకుండా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. కస్టమర్ని బట్టి మనము అర్జెంట్ వచ్చినా కూడా ఒక్కొక్కసారి తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేద్దాము ఫ్రెండ్. ఓకేనా? హ్యాండ్స్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే తీసుకోండి. హ్యాండ్ని అయితే ఈ విధంగా ఉల్టా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ అనేది పొడవు అయితే ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా. ఇక్కడికి వచ్చింది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. అలానే చంక కింద కూడా డౌన్ ఇక్కడికి వచ్చిందండి. అంతే, ఈ విధంగా తీసుకున్నాము అనుకోండి మనకి చంక డౌన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకేం చూసుకోవాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. అంతే, ఇలా కట్ చేసుకున్నామంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఒక్కసారి మనం బ్లౌజ్ కట్ చేసుకున్నాము అంటే ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఈ బ్లౌజ్ ఇలా వచ్చిందా అలా వచ్చిందా అనేది ఒకసారి చెక్ చేసుకోకూడదు అనమాట. కరెక్ట్గా మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడే ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటూ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే తీసుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉందన్నదండి కస్టమరు. ఇంకా సేమ్ మెజర్మెంట్ అయితే తీసేసుకుంటున్నాం. కింద బ్యాక్ సైడ్ కొంచెం హైట్ ఉంటుంది అనమాట అమ్మాయి. బ్యాక్ సైడ్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు హైట్ అయితే చెక్ చేసుకోవాలంటే పొడవు పొడవు అనేది ఈ విధంగా చెక్ చేసుకొని పై ఖర్చు కాడ నుంచి తీసేసుకోండి. ఇలాగా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే చెక్ చేసుకున్నాము. మనకి ఇది స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ ఏం కాదు. బాగా సన్నగా ఉంటుంది అమ్మాయి, హైట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇంకా రెండు ఇంచులు ఖర్చు కోసం అయితే తీసుకున్నాం. ఇక్కడ ఒక రెండు లైన్స్ అయితే కొట్టేసుకుంటాం. టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి ఎవరికైనా కూడా. తర్వాత నెక్ వచ్చేసేసి మీడియం ఉంది కాబట్టి రెండున్నర ఇంచులు నెక్ తీసుకోండి. నెక్ రెండున్నర, షోల్డర్ వచ్చేసేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో ఇటుపక్క అటుపక్క ఖర్చులు వదులుకుంటూ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోండి. నెక్ అయితే గీసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత చంక కింద పొడవు మీరు పైనుంచి ఐదున్నర అయినా పెట్టుకోవచ్చు, లేదా వీళ్ళు ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి దాన్నే ఫాలో అయిపోండి. ఐదున్నర కన్నా ఆరు వరకు వచ్చిందండి, అలా ఉండకూడదు, ఐదున్నర అయితే సరిపోతుంది. నేను మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ అయితే పెంచుకున్నాను. ఇలా డౌట్ వచ్చినప్పుడు మనము ఒకసారికి రెండు సార్లు చెక్ చేసుకోవాలన్నట్టు, ఓకేనా. ఇప్పుడు చంక రౌండ్ కొలిచామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత బ్యాక్ నెక్ అలాగే మిడిల్లోకి తీసేసుకొని కింద మనం ఆరెంజ్ వదులుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ అయితే రౌండ్ నెక్ అండి, అంతే. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే పర్ఫెక్ట్గా ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మెజర్మెంట్ కూడా. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా కోరాస్ ఉండేది మన వైపు వేసుకోండి. ఇలా అయితే సర్దేసుకున్న తర్వాత అది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చెక్ చేసుకోండి ఒకసారి. ఫ్రంట్ షోల్డర్ దగ్గర నుంచి కింద పెద్ద డాట్ వరకు ఇలాగ పై ఖర్చు వదులుకుంటూ ఇలాగ చెస్ట్ పొడవు అయితే చూసుకోండి. ఇక్కడ వరకు వచ్చిందండి. దీన్ని అయితే ఇలాగ మడతేసుకోవాలి. ఇలాగ ఒక లైన్ అయితే గీసేసుకోండి.
మీరైతే ముందు అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకోండి. నేనైతే ఊరికే గీసాను మీకోసము. ఇలా కట్ కట్ చేసేసుకోండి, క్లియర్గా ఉంటుంది మీకు. ఇలా అవుట్ సైడ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే తీసేసేయండి పక్కకి. దీన్ని తీసేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకోండి ఒకసారి. పైన డాట్ వదిలేసుకొని పై ఖర్చు వదిలేసుకొని కరెక్ట్గా పెట్టుకొని ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకోండి. ఇక్కడికి వచ్చిందండి ముందు మేడ ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఎందుకంటే కుడితే మనకి అక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి నాలుగో హుక్స్ కాడికి ఒక డాట్ వేసుకోండి. ఓకేనా? నాలుగో హుక్స్ కాడికి వేసేసుకొని ఇక్కడ టేప్ ఇక్కడ ఈ చెస్ట్ పొడవు మడతేసాం కదా, అక్కడి నుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్, రెండు ఇంచులకు ఒకటి. దీన్ని ఇందులోకి అయితే కలిపేసుకున్నారంటే ఫ్రంట్ అనే షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందర మేడ కూడా ఇదే ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఇక్కడ ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు అయితే తీయాలి, అంతే. ఈ విధంగా ఇలా కట్ చేసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు దీన్ని మనము. ఈ డాట్ పట్టడం కూడా రెండున్నర ఇంచులకి, ఇటు రెండున్నర ఇంచులకి, ఇటు ఇక్కడ ఒకటిన్నర గ్యాప్ ఇచ్చేసుకొని ఎంతైనా రానివ్వండి, ఇటు సైడ్ పట్టేసుకున్నామంటే ఫ్రంట్ డాట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా ఇలా ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే తీసుకుందాము. కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా మధ్యలోకి మళ్ళా కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పైన ఇంతే. మళ్ళీ ఆది బ్లౌజ్ ప్రకారం మనం ఫాలో అయిపోయామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత వచ్చిందంటే ఇంతేనండి, మూడున్నర మూడు సరిపోతుంది అనమాట. ఈ మెజర్మెంట్ పెట్టుకున్నా కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి ఏం చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎవరికైనా కూడా ఒకసారి బ్లౌజ్ కట్ చేసామంటే మళ్ళీ మళ్ళీ ఊరికే రిపీట్ చేసుకోకుండా కరెక్ట్గా సెట్ చేసుకున్నామంటే సరిపోతుంది.